అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనకి ఏంటంటే లైనింగ్ క్లాత్కి మనకు హ్యాండ్స్కి అనేది క్లాత్ తక్కువ పడినప్పుడు లైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా ఉల్టాయించేసుకొని మనం ఎమ్మింగ్ కోసము ఇలా స్ట్రైట్గా నేను చూపించే విధంగా ఒక లైన్ వేసుకొని దానిపైన నుంచి మనం ఎమ్మింగ్ చేసుకొని తర్వాత కుట్ట అనేది విప్పేసామనుకోండి, మనకు ఎమ్మింగ్ కోసం క్లాత్ ఫోల్డ్ అయితే చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అంతే ఫినిషింగ్ తోటి నీట్గా ఉంటుందండి. నేను ఆల్రెడీ ఒక బ్లౌజ్ అయితే కుట్టాను చూడండి, ఎమ్మింగ్ కూడా చేశారు చూసారా. ఈ విధంగా మనం ఆ కుట్ట అనేది ఇప్పేయాలండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే ఇంక ఇప్పేయలేదు చూడండి. ఇలా మొత్తం ఎమ్మింగ్ చేసుకుంటే మనకు బ్లౌజ్ వేసుకునేటప్పుడు ఇట్లా హ్యాండ్కు లైనింగ్ క్లాత్ రివర్స్ చేసిన దానికంటే ఇలా ఎమ్మింగ్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. పైపింగ్ వేయనప్పుడు ఒకవేళ క్లాత్ తక్కువగా ఉంది మనకు ఎమ్మింగ్ చేసి క్లాత్ ఫోల్డ్ చేసేంత లేనప్పుడు ఈ విధంగా చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది మనకైతే. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఏ విధంగా చేసుకోవాలనేది. ముందుగా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ తీసుకోండి, రెండింటిని సమానంగా పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. మీరు ఖర్చు అయితే ఎంత వదలాలనుకుంటున్నారో చూసుకోండి. అంటే పావు ఇంచు వదలాలనుకుంటున్నారా మీరు, హాఫ్ ఇంచా, పావు ఇంచుకి ఇంకేమైనా తక్కువ వదలాలనుకుంటారా, క్లాత్ని బట్టి మీరు చూసారా నేను మార్కింగ్ చేశాను కదా, అంతవరకు పావు ఇంచు అయితే వదిలేసానండి నేను. అలా స్ట్రైట్గా లైన్ వేసుకుంటూ వెళ్ళిపోండి, స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి ఇలా ఇలా మొత్తం స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని మనం ఇటు సైడ్ తీసేసుకొని దానిపైనుంచి ఒక స్టిచ్ వేసుకోండి. కొంచెం పెద్ద కుట్టు పెట్టుకున్నా పర్లేదండి, ఎందుకంటే మనకు ఆ కుట్టు అనేది అయితే కనిపించదు కదా, కిందకే వెళ్ళిపోతుంది. ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ కింద వైపు పెట్టుకొని మెయిన్ క్లాత్ పైనకు వచ్చేలాగా ఈ విధంగా సెట్ చేసేసుకోవాలండి. సెట్ చేసుకొని మీరు ఎమ్మింగ్ ఎంత చేయాలనుకుంటారో, హాఫ్ ఇంచులో చేయాలనుకుంటారో 1 ఇంచ్ చూసుకొని మనం ఈ విధంగా నేనైతే హాఫ్ ఇంచు పెట్టేసానండి. ఇలా నీట్గా క్లాత్ను ప్రెస్ చేసుకుంటూ మనము పెద్ద కుట్ట అనేది పెట్టుకొని ఈ విధంగా కుట్ట అయితే వేసుకోవాలండి. వేసుకొని చుట్టూరా డబల్ స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకోవాలి. చూసారా, మొత్తం వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేశాను చూసారా. ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటి అంటే కచకులు అక్కడ మనకు ఆమ్ రౌండ్ దగ్గర మిడిల్ పార్ట్ అన్నీ కట్ చేసేసుకోవాలండి. చూసారా, ఇలా మనం ఏంటి అంటే ఎమ్మింగ్ చేసుకున్న తర్వాత కుట్ట అనేది విప్పేసారనుకోండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా చాలా బాగా కనిపిస్తుందండి. మనం పైపింగ్ వద్దు అన్న వాళ్ళకు క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ అయితే యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనమైతే చంక యొక్క లోతు అయితే తీద్దామండి. మనకు హ్యాండ్ యొక్క లోతు ఎలా అంటే మిడిల్ పార్ట్ రెండు ఒకే దగ్గర ఉండేలాగా చూసుకోండి, మనకు చంక దగ్గర కూడా సమానంగా ఉండేలాగా చూసుకోండి. ఇలా మనం మొత్తం బ్లౌజు రెడీ అయిపోయిన తర్వాత లోతు తీయడం వల్ల ఏంటి అంటే లైనింగ్ క్లాత్ పైన లోతు తీసుకోవచ్చండి. కాకపోతే మనం కుట్టేటప్పుడు కొంచెం ఏమైనా సాగినట్టుగా అయిందనుకోండి, అప్పుడు మనకైతే ఫినిషింగ్ నీట్గా ఉండదు. అందుకే ఎప్పుడైనా సరే మొత్తం ఇలా రెడీ అయిన తర్వాత మనం లోతు తీసుకుంటే సరిపోతుందండి. స్టార్టింగ్ నుంచి 1 ఇంచుకు మార్కింగ్ చేసి వదిలేసుకోండి. మిడిల్లో వచ్చేసి చూడండి ముప్పావు ఇంచు మార్కింగ్ అయితే చేసుకోండి.
స్టార్టింగ్లో మనకు ఒక పాయింట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం మీకైతే 2 నంబర్ నుంచి చూపిస్తున్నాను చూడండి. 3/4 ఇంచు మార్కింగ్ చేసుకొని మనకు ఆమ్ రౌండ్ దగ్గర కరువు ఉంది కదా, ఈ విధంగా మనము తీసి తీయనట్టుగా ఉండాలండి స్టార్టింగ్. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఆ 1 ఇంచ్ లోపి ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా పర్ఫెక్ట్గా మనము lining cloth main cloth attach చేసుకున్న తర్వాత లోతులు తీసుకుంటే చాలా బాగా వస్తుందండి. మనం ముందే తీయడం వల్ల కొంచెం క్లాత్ అయితే సాగినట్టుగా అనిపిస్తుంది నాకైతే. మీరు ఈ టిప్పును కూడా ఫాలో అవి చూడండి. మొత్తం బ్లౌజ్ అయిపోయిన తర్వాత మీరు లోతు తీసుకొని హ్యాండ్స్ అయితే జాయింటింగ్ చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి మనకి ఈ విధంగా రావాలి లోతు అయితే. చూసారా ఎంత బాగా వచ్చిందో. మిడిల్ పార్ట్ అక్కడ మనం మార్కింగ్ చేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇలా చూసుకున్నప్పుడు కూడా మనకు లోత్ అనేది ఇలా తెలిసిపోతుందండి. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసుకుని బ్లౌజ్ యొక్క కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా వచ్చేస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.